డిస్కషన్లోకి వెళ్దాం. ముఖ్యంగా తెలంగాణలో రైతులు రుణమాఫీ, అదేవిధంగా కొనుగోళ్లకు సంబంధించి, ధాన్యం కొనుగోలు సంబంధించి, కొనుగోలు కేంద్రాల ఏర్పాటుకు సంబంధించి ఆదేశాలు జారీ చేసినటువంటి క్రమంలో ముఖ్యంగా రుణమాఫీ అన్నటువంటి అంశానికి సంబంధించి ఆల్రెడీ రుణమాఫీ అయింది. ఇంకా 2 లక్షల వరకు కూడా రుణమాఫీ కంప్లీట్ చేయాల్సినటువంటి క్రమంలో మిగిలిన వారికి ఈ నెలలో కంప్లీట్ చేస్తామన్నారు. సో మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ దసరా లోపు రుణమాఫీ చేసి తీరాలి, ఇందుకోసం మేము ఢిల్లీ బాట పడతాము, రాహుల్ ఇంటిని కూడా ముట్టడిస్తాము, వరంగల్ డిక్లరేషన్ ఏమైంది అని చెప్పేసి అటు బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్నటువంటి క్రమం చూసాం. అటు బీజేపీ కూడా రైతుల రుణమాఫీకి సంబంధించి, రైతు భరోసాకు సంబంధించి, సన్నవడ్లు కొనుగోలుకు సంబంధించి కూడా ప్రస్తావన వస్తున్నటువంటి క్రమంలో డిస్కస్ చేద్దాం. గెస్టులు కూడా రెడీగా ఉన్నారు. ప్రస్తుతం స్టూడియోలో మనతో పాటు ఉన్నారు గోసుల శ్రీనివాస్ యాదవ్ గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ఎన్వి సుభాష్ గారు, బీజేపీ అధికార ప్రతినిధి. నమస్తే అండి, welcome to the debate. ముందుగా శ్రీనివాస్ గారు, రుణమాఫీకి సంబంధించి అంటే ఇది ఒక ప్రాసెస్ కంటిన్యూగా చేస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు ఏవైతే క్లియర్గా ఉన్నాయో రుణమాఫీకి సంబంధించి అర్హతలు కావచ్చు, లేదంటే వాళ్ళ సర్టిఫికేషన్ కావచ్చు, అన్ని క్లియర్గా ఉన్న వాళ్ళకు వచ్చాయి. ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళందరికీ సంబంధించి గ్రీవెన్సీలు ఏర్పాటు చేశాం, అవి కూడా లెక్కలోకి తీసుకున్నాం, అవి కూడా ఇస్తాము అని చెబుతున్నారు. బట్ అయినప్పటికీ కావాలనే ఇది ప్రతిపక్షాలు రచ్చ చేస్తున్నారు అని చెప్పేసి కాంగ్రెస్ అంటోంది.
సో మీకు అదేవిధంగా hmtv ప్రేక్షకులకు శుభోదయం. మేడం, ఒకటే స్పష్టంగా ఈరోజు ప్రతిపక్షాలు ఏ రాజకీయాలు చేయాలన్నా కూడా అక్కడ సమస్య ఉండాలి. అది BRS party, Congress party, BJP party అనేది కాదు. స్పష్టంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తనే ఒక లక్ష్యాన్ని పెట్టుకొని, ఒక మేనిఫెస్టోని పెట్టుకొని ఈ తెలంగాణ ప్రజల ముందుకు పోయింది. ఏమని పోయింది? మాకు ఓట్లేయండి, మాకు అధికారాన్ని ఇవ్వండి, మాకు మీకు సేవ చేసే అవకాశం ఇవ్వండి, మేము ఇవన్నీ చేస్తామని వాళ్ళే పెట్టుకున్నారు. వాళ్ళే ఒక లక్ష్యాన్ని పెట్టుకుని ఆ లక్ష్యంలో 100 కిలోమీటర్లు మేము 10 రోజులలో ఉరుకుతాం, పరిగెడతామని చెప్పిండ్రు. సో రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, రైతు బంధు కాదు రైతు భరోసా కానీ వాళ్ళే చెప్పుకున్నారు. అవన్నీ మనం చెప్పినే కాదు, లేదా అపోజిషన్ పార్టీ బీజేపీ బీఆర్ఎస్ చెప్పింది కాదు. స్పష్టంగా వాళ్ళే అన్నారు 100 రోజులలో మేము రుణమాఫీ అన్నారు. మళ్ళీ ఆగస్టు 15 అన్నారు. ఈరోజు ఆగస్టు 15 పోయింది. ఒక పాలకుర్తి నియోజకవర్గ మండలంలోనే నిన్న స్పష్టంగా లిస్ట్ ఇచ్చిండు హరీష్ రావు గారు. ఏమని? 4000 పైచిలకు మందికి ఏ రైతులకు ఈరోజు రుణమాఫీ కాలేదని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది మన లెక్కలు కాదు కదా మేడం, బీఆర్ఎస్ పార్టీ లెక్కలు కాదు కదా, ఇంకో అపోజిషన్ పార్టీ లెక్కలు కాదు కదా. స్పష్టంగా రైతులు దాదాపు 31 ఇష్యూస్ పెట్టి చాలామందిని ఇవ్వలేని పరిస్థితిలో స్పష్టంగా చెప్పిండ్రు. అంటే మంత్రులే ఈరోజు బట్టి ఒక బడ్జెట్ చెప్పిండు, అదేవిధంగా దానికి సంబంధించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక బడ్జెట్ చెప్పిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక బడ్జెట్ చెప్పిండు. వాళ్ళే క్లారిటీ లేకుంటున్నది. నేనేమంటున్నా, వాళ్ళు స్పష్టంగా ఏదైతే 2 లక్షల రుణమాఫీ అన్నారో ఏ క్రైటీరియా లేకుండా, ఎట్లాంటి అడ్డులు లేకుండా ఇస్తా అన్నది ఇవ్వాలి. ఇవ్వలేదంటే అర్థమైంది, వాళ్ళ క్లారిటీగా లేదనేది స్పష్టమవుతుంది కదా, రైతులను మోసం చేసినని అర్థమవుతుంది కదా. రెండో విషయం, ఈరోజు మేడం నాట్లు పడ్డాయి ఆల్రెడీ, వానాకాలం అయిపోయింది మొత్తం. దాదాపు 99% వర్షాలు వచ్చినాయి, టైంకి వచ్చినాయి, నాట్లు పడ్డాయి. ఇప్పటి వరకు రైతు బంధు వేయలే మేడం. మేము ఇచ్చిన రైతు బంధు వేయలే, మీరు ఇచ్చే రైతు భరోసా లేదు. ఈరోజు ఎండాకాలం పంట అయిపోయింది, వానాకాలం పంట వచ్చింది, రైతు భరోసా ఇప్పటి వరకు వేయలేదు. ఎందుకు వేయలేదు? ఎందుకు వేయలేదు అంటే వాళ్ళ దగ్గర కారణాలు లేవు. వాళ్ళే చెప్పారు కదా, మేము 15,000 ఇస్తామన్నారు ఎకరానికి, మేము 7,500 ఇస్తే వాళ్ళు 15,000 ఇస్తా అన్నారు.
Okay
ఎక్కడ ఇచ్చిండ్రు? 5,000 ఇస్తే మేము వాళ్ళు 7,500 ఇస్తా అన్నారు, సంవత్సరానికి 15,000 ఇస్తా అన్నారు. కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నారు, ఓనర్కి ఇస్తాం, కౌలు రైతుకి ఇద్దరికి ఇస్తా అన్నారు. ఇచ్చిండ్రా మేడం? ఈరోజు ప్రజల పక్షాన నుండి ఒక ప్రతిపక్షంగా మేము మాట్లాడుతున్నాం, తప్పట్లేదు.
okay okay Subhash గారు,
మా నాయకులు మాట్లాడుతున్నారు, కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, స్పష్టంగా మాట్లాడుతున్నారు. రైతులు రోడ్ల మీదకి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు మేడం రైతులు రోడ్ల మీదకి? నువ్వు రుణమాఫీ చేస్తా అన్నావు కానీ చేయలేదు కాబట్టి వస్తున్నారు.
ఓకే
ఈరోజు రైతు బంధు వేస్తా అన్నావు, రైతు బంధు కాదు రైతు భరోసా అన్నావు, రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు. నువ్వు ఇచ్చిన హామీలు ఏదైతే బీసీ డిక్లరేషన్ అన్నావు, మహిళలకు 2,500 ఇస్తా అన్నావు, మహిళలకు పోని మా అయ్యా అవ్వలకు 4,000 పింఛన్ ఇస్తా అన్నావు మేడం. ఈరోజు 10వ నెల, 10వ నెలలో నువ్వు 4,000 పింఛను ఒక నెల ఇవ్వకపోతుంది. ఆ 2,000 పింఛను కూడా ఒక నిమిషం మేడం, ఆ 2,000 పింఛను కూడా 2 నెలలు ఎగ్గొడుతుంది.
ఓకే ఓకే ఒకసారి సుభాష్ గారు, ఒకసారి సుభాష్ గారు, మళ్ళీ పెన్షన్ గురించి మనం మళ్ళీ మాట్లాడదాం. రుణమాఫీ, రైతు భరోసా, బంధు వీటి గురించి వెళ్తుందాం, ఎందుకంటే మనకు సమయం తక్కువ ఉంది కాబట్టి ఒకటికి రెండు టాపిక్స్ మాట్లాడితే ఎటు తేలకుండా అయిపోతుంది.
నేనేమంటున్నా, బీఆర్ఎస్ స్పష్టంగా వాళ్ళు పెట్టుకున్న లక్ష్యం వాళ్ళు నెరవేర్చమని అడుగుతున్నాం మేము.
సుభాష్ గారు, నాకు మీ వాయిస్ అయితే ఏం రావట్లేదు, ఉన్నారా? ఓకే, మానవతారాయ్ గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి కూడా జాయిన్ అయ్యారు. మానవతారాయ్ గారు నమస్తే అండి, welcome to the debate.
నమస్తే.
చెప్పండి, అంటే ఇప్పుడు ఏ ఇష్యూ లేకుండా ఇబ్బంది లేకుండా రుణమాఫీ అయినట్టయితే ఈవెన్ ప్రతిపక్షాలు అంటే ఆందోళన చేసినా కూడా ప్రజలు కానీ రైతులు కానీ వాళ్ళ వెనక ఉండరు. సో ఇష్యూ లేకుండా వాళ్ళు రచ్చ చేయడం అవుతుందా? పాసిబులా?
ఎవరున్నారండి రైతులు? ఎవరున్నారు వాళ్ళు వెనక చెప్పండి. రైతుల్ని 10 ఏళ్ల కాలం వాళ్ళని ఏడిపించి పంటల కొనుగోలు విషయంలో కానివ్వండి, రకరకాల అంశాల్లో కానీ, పంటల బీమా విషయంలో కానీ, ప్రతి అంశంలో కానీ, రుణమాఫీ విషయంలో కూడా ఆఖరికి వాళ్ళు చేసిన రుణమాఫీ 1,00,000 రూపాయలు వాళ్ళ బ్యాంకులో వడ్డీకే సరిపోయింది. రైతుల గురించి అసలు వీళ్ళకి మాట్లాడే నైతిక అర్హత కూడా లేదు. ఆ రైతులు కాదు, బీఆర్ఎస్ కార్యకర్తలు. నేను తొర్రూరులో ధర్నా చేసింది బీఆర్ఎస్ కార్యకర్తలు. రుణమాఫీలో మేము 22,30,000 పైచిలకు మందికి ఖాతాల్లో మీరు అడ్డుపడకండి, 22,30,000 మంది పైచిలకు ఖాతాలో చేసినాం.
లీస్ట్ ఇస్తా అంటున్నాం కదా,
కొన్ని సాంకేతిక పరమైన కారణాల వల్ల ఈ పండగలోపు దసరా లోపు వేయటానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్తున్నాం. ఇంకేముంది అసలు? ఇంకే సమస్య ఏముంది అసలు?
రైతు బంధు ఏడాబాయ్
వీళ్ళు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు.
కావాల్సి వీళ్ళు కావాలని చెప్పేసి వీళ్ళ రాజకీయ
ఇప్పుడు మానవతారాయ్ గారు, దసరా లోపు ఎవరికైతే అంటే 2 లక్షల వరకు మీరు పెట్టారో అందరికీ పడిపోతుందా? ఇంటే టెక్నికల్ ఇష్యూస్ వచ్చి కొంతమందికి ఇవన్నీ కంప్లీట్ అయిపోతుందా?
తప్పకుండా అన్ని కూడా దాదాపు సమయం తీసుకున్నాం మేడం. దరఖాస్తులు స్వీకరించడం, మండల అగ్రికల్చర్ వ్యవసాయ అధికారులు అందరూ కూడా తీసుకున్నారు. ఏ సమస్యలతో ఆగిపోయినాయి, ఆధార్ కార్డులు తప్పులతో ఆగిపోయినాయా, లేకపోతే కుటుంబ నిర్ధారణ వల్ల ఆగిపోయినాయా, అన్ని కూడా తీసుకున్నాం. అందరికీ దాదాపు మనం మేము నిర్దేశించుకున్నటువంటి ప్రకారం తప్పకుండా రుణమాఫీ అయింది. మంత్రులు తలా ఒక మాట మాట్లాడడం అంటే అర్థం పర్థం లేని అంశం అది. వాళ్ళు ఏదో అప్పుడున్నటువంటి అంచనాల ప్రకారం మాట్లాడారు, కానీ తర్వాత ఒక స్పష్టత వచ్చింది. ఇప్పటికీ మేము చెప్తున్నాం, దాదాపు 31,000 కోట్ల బడ్జెట్ కేటాయించడం జరిగింది.
ఒప్పుకుంటున్నారు.
ఆ 31,000 కోట్లు రైతు ఆ రుణమాఫీ కోసమే కేటాయించడం. ఏ రైతుకు 2 లక్షల పై చిలుకున్నటువంటి రుణాల మాఫీ కూడా రేపు 2 లక్షల రుణమాఫీ లోపు అయిపోయిన వాళ్లకు ఆ పైన ఉన్న వాళ్ళకు
ఇప్పుడు మానవతారాయ్ గారు మొన్న 4,600 కోట్లు ఏదో అరేంజ్ అయ్యాయి రుణమాఫీకి సంబంధించి, అవసరం ఉంది, అరేంజ్ అయ్యాయి కావు. ఇప్పుడు అంటే ఈ టెక్నికల్ ఇష్యూస్ తో కొంతమందికి ఏవైతే ఆగాయో వాటికి సంబంధించి ఒక 4,000 పైచిలుకు కోట్లు సర్దాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి అన్నారు. అలా చూసుకున్నా కూడా ఒక 17, ఇది ఒక 4, అలా 23,000 కోట్లు వేసుకోండి, పోనీ 24 కోట్లు వేసుకో, 24,000 కోట్లు వేసుకోండి. అలా చూసినా కూడా అంటే మీ టార్గెట్, మీరు ఎంతమందికి అయితే 2 లక్షల రుణమాఫీ అన్నటువంటి టార్గెట్ రైతుల సంఖ్య రీచ్ అయినటువంటి పరిస్థితి కనిపించట్లేదు. అంటే ఎందుకు ఈ వేరియేషన్ ఎందుకు కనిపిస్తోంది?
తప్పకుండా వాళ్ళు చేసేది వేరియేషన్ ఏం లేదు మ్యామ్, సంఖ్య కరెక్ట్ గా ఉన్నది. వాళ్ళు 10 ఏళ్లలో చేసింది 26 లక్షల మందికి రుణమాఫీ.
మేము చేసింది కాదు, నువ్వేం చేసినావు చెప్పే,
కానీ
ఒక్క నిమిషం శ్రీనివాస్
మేమేం చేసినా వదిలిపెట్టండి.
మేము కూడా అంతకు మించి ఇంకా 2 లక్షల 3 లక్షల మంది రైతులు ఎక్కువ అదనంగా చేయబోతున్నాం. మేము నిర్దేశించుకున్నది 32,50,000 మంది రైతులు. ఇది సరాసరి ఆర్థిక శాఖ దగ్గర ఉన్న లెక్కలు ఇవన్నీ కూడా. కాకపోతే ఇంకా మిగిలిపోవచ్చు. కానీ వీళ్ళు కావాలని చెప్పి వీళ్ళ ఉనికి కోసం, వీళ్ళ పార్టీ పుట్టగతులు లేవు కాబట్టి, ప్రజల్లో బలహీనం అయిపోయింది కాబట్టి, రోజు రోజుకి దిగజారిపోతుంది కాబట్టి ఈ విధంగా రైతుల ముసుగులు ఆడ కూర్చొని బీఆర్ఎస్ కార్యకర్తలు ధర్నాలు చేస్తున్నారు.
ఓకే, ఒక్కసారి సుభాష్ గారి వర్షన్ కూడా తీసుకుందామండి.
మేము ఇస్తున్న ప్రతి వాగ్దానం
సుభాష్ గారు, ఓకే, మేబీ లైవ్ డ్రాప్ అయినట్టుగా ఉంది.
నేను యా స్పష్ట యా నేనేమంటున్నా ఇప్పుడు,
శ్రీనివాస్ గారు, ఇప్పుడు కాదండి, మీరు అసలు అంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, అస్సలు టైం ఇవ్వకుండా అధికార పక్షానికి అంటే కావాలనే ఇప్పుడు అంటున్నారు, రైతులు కాదు కార్యకర్తలే ఎన్నుకుండి ఆందోళన చేస్తున్నారు, రైతులు ఎవరు లేరు అని చెప్పేసి మానవతారాయ్ గారు అంటున్నారు.
నేనేమంటున్నా, మిత్రుడు ఒక అధికార ప్రతినిధి, ఇంతకుముందు మంత్రులు, ముగ్గురు మంత్రులు, ఒక మంత్రులు రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామికంగా ఎన్నుకున్న మంత్రులు. వాళ్ళు మీరు అడిగిన ప్రశ్నకు వాళ్ళ దగ్గర క్లారిటీ లెక్కలు దొరుకుతలేవు కదా మేడం. ఈరోజు వాళ్ళు మేము ప్రెజర్ చేయట్లేదు. ఎందుకు ప్రెజర్ చేయట్లేదు అంటే వాళ్ళే 100 రోజులు అని పెట్టుకున్నారు కదా. మేమన్నామా? వాళ్ళు రాగానే డిసెంబర్ 9వ తారీఖు మొత్తం రుణమాఫీ సంతకం పెట్టేసారు కదా, మళ్ళీ తర్వాత 100 డేస్ పెట్టుకున్నారు కదా, మళ్ళీ ఆగస్టు 15 పెట్టుకున్నారు కదా, మళ్ళీ దసరా పండుగ అంటారు. దసరా పండుగ తర్వాత దంచుడయ్యే వీళ్ళను వదిలిపెట్టేది లేదు. ఈరోజు రైతులు కదా బయటకు వచ్చేది, ఎవరు వస్తున్నారు మేడం? మేము కార్యకర్తలు ఎందుకు వస్తారు? ఈరోజు మనం మైక్ పట్టుకొని పోదాం, hmtv మైక్ పట్టుకొని పోదాం, ఏ ఊర్లో ఎంతమంది రైతులు. ఈరోజు కొండారెడ్డి పిల్లలు అడిగినాం కదా మేడం, వాళ్ళ సీఎం గారు సొంత ఊరికి పోదామని చెప్పినాం. ఎంతమందికి రుణమాఫీ అయిందో తెలుస్తుంది కదా అక్కడ. ప్రపంచమంతా లెక్కలు అంత ఎందుకు మేడం, మ్యాథమెటిక్స్.
మీ అంచనా ప్రకారం ఎంతమందికి అయింది అనుకుంటున్నారు?
ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళ లెక్కలే మన లెక్కలు మేడం. మనం అబద్ధం ఆడొద్దు, ఎందుకంటే వాళ్ళు 17,000 కోట్ల చేంజ్ ఇచ్చిండ్రు మేడం.
కొన్ని సందర్భాల్లో అయింది ఒకటి చెప్పే లెక్క కూడా ఎక్కువ చేసి చూపిస్తున్నారు, ఎక్కువ చేసి చూపిస్తున్నారని బీఆర్ఎస్ నేతలు మాట్లాడినటువంటిది కూడా విన్నాం.
మనం చెప్తున్నాం మేడం, మేడం మన ప్రభుత్వం మీద గౌరవం ఉంది, వాళ్ళు చెప్పిన లెక్కనే మాట్లాడదాం.
అంటే
వాళ్ళే 31,000 కోట్లు అంటారు, ఇప్పుడు అంతకుముందు 41,000 కోట్లు అన్నారు, ఇప్పుడు 17,000 కోట్ల చేంజ్ ఇచ్చిండ్రు, ఇంకా 17,000 కోట్లు కావాలి కదా. వాళ్ళ లెక్కనే మాట్లాడదాం మేడం, మన లెక్క వద్దు, వాళ్ళ లెక్కనే మాట్లాడదాం.
ఒక్కసారి
ఒక విషయం రోజు ఇంత
సుభాష్ గారు అందుబాటులోకి వచ్చారు. సుభాష్ గారు నమస్తే అండి, welcome to the debate.
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల గురించి అనేక సందర్భంలో వాళ్ళు తప్పిందని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా విమర్శించింది. అనేక ఇష్యూస్ మొన్న మేము 24 గంటలు దీక్ష కూడా చేసినాం. అంటే మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో రైతులకు, మరి రుణమాఫీ కానివ్వండి, లేకుంటే పెట్టుబడి కానివ్వండి, లేకుంటే బోనస్ అని కానివ్వండి, ఇవన్నీ ఎక్కడ కూడా చేయకుండా కేవలం అంటే పత్రికా ప్రకటనలకు, తర్వాత మనకు ఉన్న రైతులు ఎంతమంది, వాళ్ళకి ఎంతమంది రేషన్ కార్డులు ఉన్నాయి, తర్వాత మీరు ఎంతమందికి ఇచ్చినారు, ఎంత మొత్తం డబ్బులు ఇచ్చినారు అనే దాని మీద ఒక సాకుతో కొంతమంది రైతులను కూడా మీరు పక్కన పెట్టినారని చెప్పి కూడా మనం అంటే చూస్తున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం కలెక్టరేట్ లో ఒక స్పెషల్ సెల్ పెట్టినది, ఆ సెల్లో పోయి మీరు ఫిర్యాదులు చేయొచ్చు అంటే ఫిర్యాదులు చేస్తున్నారండి జ్యోత్స్నా గారు, కానీ దాన్ని మరి సాల్వ్ చేసే ప్రక్రియ ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు. అంటే కాంగ్రెస్ పార్టీ ఎట్లా అంటే అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పాటు ఒక ప్రణాళిక పద్ధతిగా లేదని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా విమర్శిస్తుంది. ఇప్పుడు జరుగుతున్న క్రాప్ ప్లానింగ్ అంటే ఇప్పుడు ఏంటంటే వర్షాలు వచ్చినాయి, నాట్లు పడ్డాయి, మళ్ళా రైతులు ఏంటంటే ఇప్పుడు రుణమాఫీ సంగతి పక్కన పెట్టినా కూడా మళ్ళా రాబోయే కాలంలో మరి ఏంటంటే ఖరీఫ్ సీజన్ వస్తుంది, తర్వాత ఏంటంటే వీటికి ఏమంటే మరి అసలు ఎట్లా చేయాలి, మరి ఏంటంటే రుణం ఎక్కడి నుంచి వస్తుంది అంటే కట్టిన ఏంటంటే మొత్తం తీసుకున్న రుణం ఇంతవరకు ఏంటంటే మాఫీయే కాలేదు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నా, మంత్రి ఉన్నా ఇంతవరకు క్రాప్ ప్లానింగ్ లేదని చెప్పి భారతీయ పార్టీ పదే పదే చెప్తున్నారు. అంటే రాబోయే కాలానికి మనం ఏంటంటే ప్లానింగ్ చేయాలి. ఇప్పుడు మార్చ్ ఏప్రిల్ మళ్ళీ ఎట్లా తీసుకోవాలి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనే దాని మీద కూడా ఏంటంటే మనం ప్లానింగ్ చేయాలి. కేవలం ఒక సమస్యను పక్కన పెట్టి ఇంకో సమస్య
అంటే సుభాష్ గారు, ఇప్పుడు దసరా లోపు ఖచ్చితంగా అయి తీరుతుంది.
భారతీయ జనతా పార్టీ
గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తే ఏవేవి కంప్లైంట్స్ వచ్చాయో వాటికి సంబంధించి కూడా అవి రెక్టిఫై చేసే విధంగా ఎవరెవరికి అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ వేస్తాము, ఫలానా పర్టికులర్ మళ్ళీ టైం చెప్పారు, అవి టెక్నికల్ ఇష్యూస్ వల్లే జరగలేదు అని చెప్పేసి అంటున్నారు. సో అంటే అప్పటి వరకు వెయిట్ చేస్తే పెద్ద, అంటే దసరా అనేది చాలా దగ్గరలోనే ఉంది, వెయిట్ చేస్తే వచ్చేటువంటి ఇబ్బంది. ఇప్పుడు మీరు అంటున్నారు ఒకవేళ రుణమాఫీ జరగలేదనుకోండి, ఎట్లా తీసుకొచ్చేవాళ్ళు రైతులు పెట్టుబడి కోసం?
ఇప్పుడు నేను ఏమంటున్నానండి,
ఒక 10 ఏళ్ళు గత రుణమాఫీ జరగలేదు, ఎండింగ్ లో జరిగింది అన్నప్పుడు ఎట్లా తీసుకొచ్చారు ఎవ్రీ ఇయర్?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మన టీపీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఎన్నికల ముందు ఏం చెప్పినారు చెప్పండి? మీరు అసలు రుణం కట్టకండి, ఇంట్రెస్ట్ కట్టకండి, మేము అధికారంలో
మళ్ళీ పోయి పట్టుకొచ్చుకోండి.
తెచ్చుకోండి రాత్రి పోయి 2 లక్షలు ధనాధన.
వస్తున్నాం, డిసెంబర్ 9 నాడు మేము అధికారంలో వస్తాం, వినండి వినండి, అధికారంలో వస్తాం, మేము కంప్లీట్ గా ఒకటే సంతకం తోటి మొత్తం క్లియర్ చేస్తామని చెప్తున్నారు అన్నట్టు. అంటే రైతులు ఏంటంటే ఆశపడ్డారు అన్నట్టు, కాంగ్రెస్ పార్టీకి కనుక ఓటేస్తే మేము తీసుకున్న రుణాన్ని కానీ లేదంటే ఏంటంటే వడ్డీని కానీ కంప్లీట్ గా మాఫ్ చేస్తారని చెప్పి వాళ్ళ ఆ రోజున్న ఏంటంటే పరిస్థితుల్లో వాళ్ళు ఏంటంటే ఓటేసినారు. కానీ డిసెంబర్ 9, 2002 అంటే 23 నుంచి ఒక సుమారు 8-9 నెలలు అంటే వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ మొత్తం పేరుకుపోతుంది కదండి.
ఓకే,
ఇప్పుడు ఏ బ్యాంక్ అయినా కూడా ఎవరైనా కూడా బ్యాంక్ లో పనిచేసేది ఎంప్లాయీసే, మనలాంటి వాళ్ళే. అంతేగాని వాళ్ళు ఏంటంటే ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలకి ఏంటంటే వాళ్ళు మాఫీ చేయరు. వాళ్ళు అంటే ఒక జియో రావాలి, దాని ప్రకారం ఏంటంటే ప్రభుత్వం ఏంటంటే బ్యాంకు బ్యాంక్ కనుక డబ్బులు కడితే, ఇంట్రెస్ట్ కడితే ఆ డబ్బులు ఏంటంటే అకౌంట్ మన రైతుల అకౌంట్ వేసేసి అది తీసేసి వాళ్ళకి ఏంటంటే రుణం ఇస్తారు.
ఓవరాల్ గా ఏం కుదరదు, అన్ని వరకే. Okay
ఇవాళ రైతులు మళ్ళా రుణం తీసుకోవాలంటే పాత రుణమే కట్టలేదు, మీరు ఎట్లా కడతారంటారు. ఒకటే చెప్తున్నానండి, ఒక క్రాప్ ప్లానింగ్ అనేది, ఒక సీజనల్ క్రాప్ ప్లానింగ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే మనకు సిస్టమ్ ఉంది, మనకు అగ్రికల్చర్ ఆఫీసర్ ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ లో ఉన్నారు. తర్వాత ఏంటంటే ఒక grievances cell ఉంది, తర్వాత ఏంటంటే మంత్రి ఉన్నారు, తర్వాత ఏంటంటే ఫండ్స్ అనేది మరి ఎక్కడి నుంచి తీసుకొస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలనండి.
okay
ఇప్పుడు ఇచ్చిన హామీలు కాదు, ఇప్పుడు పొలిటికల్ స్పీచ్ కాదు కదండి.
okay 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 sir.
ఇవాళ మనం డిబేట్ లో కూర్చున్నప్పుడు ప్రాక్టికల్ గా మాట్లాడాల్సిన అవసరం ఉంది.
Manavatarai గారు మాక్సిమం ట్రై చేశారు లబ్ధిదారుల సంఖ్యను తగ్గించుకోవడానికి.
చెప్పండి. తప్పండి, ఇది ఆరోపణ అండి. ఇప్పటికీ 18,000 కోట్లను 22,30,000 మందికి ఇచ్చాము.
కనిపిస్తుంది కదా ఆడ.
ఇంకా మరి కొద్ది మందికి బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిన 26 లక్షల మంది రైతుల కన్నా మేము అదనంగా ఇవ్వబోతున్నాం. ఇంకా 2 లక్షల పైచిలకు 2.5 లక్షలు ఉన్న వాళ్ళకు కూడా మాఫీ చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇక రైతు బంధు విషయం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దుబారా చేసినట్టు మేము చేయమండి.
ఎన్ని రోజులు ఆపుతారు?
చెట్లకు,
ఇంకా ఎన్ని రోజులు ఆపుతారు?
ఒక్క నిమిషం
ఇంకెన్ని రోజులు
రియల్ ఎస్టేట్
శ్రీనివాస్ గారు,
వేస్తారే?
పుట్టలకు,
మీ టైం అప్పుడు, మీ టైం.
ఎన్ని రోజులు వేస్తారు?
మల్లారెడ్డి
ఎన్ని రోజులకు వేస్తారు?
ఇద్దరు ఒకేసారి మాట్లాడితే అర్థం కాదు, దయచేసి ప్లీజ్.
లాంటి కుబేర్లకు, మళ్ళా మనం మాట్లాడండి, మల్లారెడ్డి లాంటి కుబేర్లకు మేము రైతు భరోసా ఇవ్వమండి. వాళ్ళు రైతు బంద్ అయితే వాళ్ళు డబ్బున్న వాళ్ళకు బంద్ అవుతారు. కానీ మేము పేదవాళ్ళకు, సామాన్య రైతులకు బంధు కావాలని చూస్తున్నాం.
మానవతారాయ్ గారు, ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, ఒక్క నిమిషం.
కాబట్టి అందుకే
మానవతారాయ్ గారు డేటా మీ దగ్గర ఉంది. ఒక్కొక్కరి దగ్గర ఎన్ని ఎకరాలు ఉన్నాయి, వందల ఎకరాలు ఉన్నాయా, వేల ఎకరాలు ఉన్నాయా, పదుల సంఖ్యలు ఉన్నాయా, ఇవంతా లెక్క మీ దగ్గరే. వాళ్ళకి వెయ్యకండి. ఎవరికైతే చిన్న సన్నకారు రైతులు
అవును వెయ్యట్లు. అందుకే మేము రైతు భరోసా ఒక పథకాన్ని ఒక 2 లక్షల రుణమాఫీ అనేది పెద్దది మేడం. రైతు భరోసా అనేది 7,500 చాలా చిన్నది.
అది ఇంపార్టెంట్
అయితే
నంబర్స్
నాయన.
ఖరీఫ్ పంటలు వినండి, ఖరీఫ్ పంటలు ఈ దుబారా ఏదైతే ఉన్నదో వీళ్ళందరినీ కూడా వేరు వేసి ధనవంతుల్ని, కోటీశ్వరుల్ని అందరినీ కూడా ఏరు
ఇక మీరు
అదేమన్నా డిక్లేర్
వేసి
పొద్దుకుతుంది, పొద్దుకుతుంది ఇక పొద్దుకుతుంది.
చేశారండి జ్యోత్స్న గారు?
ఓకే,
మీరు ఏ చేశారు పొద్దుకుతుంది ఇక.
రైతు బంధులో
శ్రీనివాస్ గారు,
రైతు ఇస్తేనే రైతు
ఎంతమందికి రైతులు ఉన్నారు
సుభాష్ గారు మధ్యలో వద్దండి.
ప్రభుత్వం ఇస్తేనే పంట నాట్లు వేసుకోవట్లేదండి. రైతు కొంత సహజంగా శక్తి ఉన్నది, ఆ రైతు శక్తిని మనం తప్పుపట్టాలి.
ఓకే, ఒక్క నిమిషం మానవతారాయ్ గారు, మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా.
ఇప్పుడు మేడం ఒకటే క్వశ్చన్ మేడం, ఒకటే క్వశ్చన్ మేడం,
ఎప్పుడా రేపు దసరా తర్వాత తప్పకుండా
మానవతారాయ్ గారు మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా.
వన్ క్వశ్చన్ మేడం.
రైతు భరోసా
ఒక్క నిమిషం
వాళ్ళు ఒక నిమిషం,
కార్యక్రమాన్ని మేము చేపడతాం.
శ్రీనివాస్ గారు మధ్యలో ఉంటే
ఇప్పుడు దాకా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆగలేకపోతున్నారు.
ఒక్క నిమిషం. మానవతారాయ్ గారు మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా, ఒక్క నిమిషం. శ్రీనివాస్ గారు,
జ్యోత్స్న గారు?
నేనేమంటున్నా ఒక మేడం స్పష్టంగా ఈరోజు రైతు బంధు మొన్న మీరు ఎండాకాలం పంటకు వేసిండ్రు, ఏ లెక్కలు వేసిండ్రు మీకు తెలుసు.
సుభాష్ గారు తీసుకోండి.
2 ఎకరాలకు 3 ఎకరాలు, ఈ 5 ఎకరాల లోపన్న రాదు. ఇప్పుడు నీకు శాతం అయితే పొద్దు కింద 60 నాట్లు పడ్డాయి. ఇంకెప్పుడు వేస్తావు? నువ్వు రుణమాఫీ చేసినావు, అరాకొర చేసినావు, ఆ బ్యాంకులో పైసలు పోయినాయి, ఆగే తెలిసే బాగు.
మీరు
ఒక్క నిమిషం
అరే నాట్లు పడ్డాయి, నాట్లు పడ్డాక పెట్టుబడి కావాలి, పెట్టుబడి మరి రద్దు చేయి.
బడ్జెట్ వేసినాం. మీరు
రైతు భరోసా ఇస్తానని చెప్పినావు,
మానవతారాయ్ గారు ఒక్క నిమిషం.
7,500 కోట్లు
మానవతారాయ్
ఆ రైతు
గ్రహించండి.
గారు
రాష్ట్ర ప్రభుత్వం రైతు
భరోసా ఇస్తానని చెప్పినావు, ఎప్పుడు వేస్తావు?
జస్ట్ 1 మినిట్ అండి, 1 మినిట్ ప్లీజ్.
ఇంకా ఎప్పుడు వేస్తావు?
మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా, ఫైనల్ గా
ఎప్పుడు వేస్తావు నాయన
మీరు బడ్జెట్ లోనే వేసినాం.
తీసుకొని మీ వాయిస్ తీసుకుంటా.
పొద్దుకింది?
అక్కడ గ్రహించాలా?
శ్రీనివాస్ గారు ఒకటి ఇప్పుడు
ఎందుకు చర్చల
అరే
గతంలో ఉన్న
పక్క
నీకు రైతు బంధు వేయడం సాధన అయితే లేదు, నువ్వు మాట్లాడుతున్నావు పొద్దు కింద నాట్లు పడ్డాయి.
ఒక్క నిమిషం మానవతారాయ్ గారు, ఒక్క
నీకు శాతం లేదు.
నిమిషం, ఓకే, గతంలో
నువ్వు మొత్తాన్ని దోచుకున్నారు, 10 ఏళ్ళు సర్వనాశనం చేశారు రాష్ట్రాన్ని.
50
ప్రతి దాంట్లో దుబారా కేసీఆర్
అరే దుబారా అయితే తీసేయి భయ్, నువ్వు దుబారా అయితే తీసేయి. నువ్వు 5 ఎకరాల 10 ఎకరాల శాతన కాదు.
ప్రతి ఒక్క నాయకుడి కూడా రైతు బంధు తెలుసుకున్నారు, లూటీ చేశారు మీరు.
ఇంకెప్పుడు వేస్తావు? ఇంకెప్పుడు వేస్తావు? నాట్లు పడ్డాక వేస్తావా?
అయినా గుజరాత్
కోతలు వేసినాక వేస్తావా? ఎన్నడేస్తావు నువ్వు? ఇంకెన్నడేస్తావు నువ్వు?
మానవతారాయ్ గారు ఫైనల్ గా మళ్ళీ కన్క్లూడింగ్ మీ వాయిస్ తీసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే సమాధానం చెప్పేది మీరే కాబట్టి.
నేనేమంటున్నా మేడం, యా స్పష్టంగా ఈరోజు వాళ్ళే మొన్న వేసారు కదా మేడం, ఎప్పుడు కోతలు అప్పుడు వేసారు ఎండాకాలం పంటకు.
శ్రీనివాస్ గారు.
ఇప్పుడు 5 ఎకరాలకు 10 ఎకరాలకు ఏమను? ఇప్పుడు యూరియా బత్తాలకు, డీజిల్కు, కూలోళ్లకు, నాలుళ్లకు ఇప్పుడు అవసరం మేడం పైసలు. నాట్లు పడ్డాయి కదా, అప్పు ఇప్పుడు తెచ్చుకున్నాడు. ఇప్పుడు బ్యాంకులో రుణమాఫీ చేయంగా లోన్ ఇయ్యరు. నువ్వు అనుకున్నది వేయాలి చెయ్యి, కానీ రైతు బంధుకి ఏమైంది? నా రైతు బంధు నువ్వు ఇచ్చే రైతు భరోసా ఏవో కదా, 5 ఎకరాలకై 3 ఎకరాలకై నీకేమైంది?
ఓకే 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 సుభాష్ గారు మళ్ళీ
3 ఎకరాలకి వేయడానికి ఎవరు అడ్డం పెట్టిండు? నీ దగ్గర డేటా లేదా? ఎవ్రీథింగ్ డేటా ఉంది కదా నీ దగ్గర. 5 ఎకరాలకి మల్లారెడ్డికి ఎవరన్నా ఎల్లారెడ్డికి ఎవరైనా శాత కాకుండా రైతు బీమా కట్టలే ఇప్పటి వరకు.
శ్రీనివాస్ గారు ఒక నిమిషం. సుభాష్ గారు ప్లీజ్ ఒక నిమిషం. సుభాష్ గారు మాట్లాడు.
లేదని చెప్పి మీరు అవినీతి చేశారని చెప్పేసి కాంగ్రెస్
సుభాష్ గారు,
ఒక్క నిమిషం.
ప్రభుత్వం మీద నిందలేయటం పద్ధతి కాదు, ఇది భావ్యం కాదు.
మానవతారాయ్ గారు మళ్ళీ ఫైనల్ గా మీ వాయిస్ తీసుకుంటా ప్లీజ్. సుభాష్ గారు.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు రైతు భరోసా అన్నారు అన్నట్టు. రైతు బంధు ఓకే, రైతు బంధువులా కొన్ని ఏంటంటే సిస్టమ్ లో పోలే వాళ్ళు, ఎందుకంటే పెద్దోళ్ళకు చిన్నోళ్ళకు అక్కడ ఏంటంటే ఒక ప్రణాళిక పోలే అందరికి ఇచ్చినారు, అది కొంచెం లాస్ అయిపోయింది స్టేట్. కానీ రైతు బంధు అనేది ఏంటంటే అసలు వదిలిపెట్టలే కదా. నేనేమంటున్నానంటే దానికి ఒక ఏంటంటే సిస్టమ్ మొదలు పెట్టాలి.
భరోసా
అంటే ఇప్పుడు 5 ఎకరాలు ఉన్న వాళ్ళకు, ఇప్పుడు 5 ఎకరాలు ఉన్న వాళ్ళకు ఏంటంటే 5 ఎకరాలు ఎబో ఉన్న వాళ్ళకి మేము ఇవ్వమంటే అట్లా కాదు కదా. రైతులు ఇవాళ ఏంటంటే పండిస్తున్నారు, పండించే ధాన్యమే కదా ఇవాళ మనం ఏంటంటే కొనుగోలు చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. ఇవాళ మనకు రైతులకు ఇచ్చిన ధాన్యం ప్రకారమే మనం ఇవాళ ఏంటంటే తింటున్నాం. నేనేమంటున్నానంటే చాలా క్లియర్ గా ఒక ఏంటంటే సిస్టమ్ పెట్టాలండి. ఇప్పుడు ఏదైనా ఆడవాడికి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఒక సిస్టమ్ పెట్టాలి, దానికి ఏంటంటే ఒక ఏంటంటే ప్రణాళిక, ఒక ఏంటంటే ప్లానింగ్ పెట్టాలన్నట్టు. మేము రైతు భరోసా ఏంటంటే ఇంతమందికే ఇస్తాం అనే దాని మీద ఏంటంటే క్లియర్ గా ఒక విధి విధానాలు రూపొందించాలి.
అంటే సుభాష్ గారు ఈ భరోసా సదస్సులు అంటే జిల్లాల వారీగా నిర్వహిస్తూ ఈవెన్ రైతుల దగ్గర నుంచి కూడా అంటే ఎవరికి రావాలి ఎవరికి వద్దు అన్నటువంటిది, అంటే పరిస్థితులు ఒక్కొక్క జిల్లాకు సంబంధించిన పరిస్థితులు వాటన్నిటి మీద సదస్సులు చేస్తున్నట్టు అనిపిస్తోంది.
అంతేగాని ఏమైనా
ఈవెన్ భట్టి విక్రమార్క గారి అధ్యక్షతన అనుకుంటా కమిటీ.
అనిపిస్తుందండి. ఇప్పుడు అదే అండి జ్యోత్స్న గారు, ఇప్పుడు ఏమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ కూడా same footsteps of BRS party అండి. ఏం చేస్తున్నారంటే ఒక సమస్యను పక్కన పెట్టినందుకు ఇంకొక సమస్య పట్టుకొస్తున్నారు. ఆ రోజు అధికారమే లక్ష్యంగా అనేకమైన హామీలు ఇచ్చినారు అన్నట్టు. అంటే కనీసం ఒక అవగాహన లేకుండా అంటే మనం ఎక్కడి నుంచి పట్టుకొస్తామని మేము ఇదే చెప్తున్నాం. మేము మీరు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు, డబ్బులు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు, రాష్ట్ర ఖజానాలో సున్నా ఉందని చెప్పి చాలా క్లియర్ గా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పదే పదే బీఆర్ఎస్ మీద ఆరోపణలు చేస్తున్నారు.
ఓకే ఓకే ఒకసారి ఓకే ఒకసారి
ఇవాళ మీరు ఇవాళ చూస్తే ఏంటంటే ఇవాళ ఖజానా లేదు కదా, ఎక్కడి నుంచి పట్టుకొస్తారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో
మానవతారాయ్ గారు, ఇది ఎన్నికలకు ముందు మీరు ఇచ్చిన హామీల పైన ఉన్న డౌట్ ఇప్పుడు జరుగుతున్న దానిపైన కూడా ఎక్కడి నుండి సర్దుతారు?
అసలు ఈ దేశంలో సంక్షేమ
అంటే స్పష్టత లేదా డబ్బులు లేవా?
50,000 కోట్లు తెచ్చింది ఇప్పటికి.
స్పష్టత లేదా డబ్బులు లేదా అనేది వాళ్ళ క్వశ్చన్.
కాంగ్రెస్ పార్టీలో ఆర్థికవేత్తలు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో భావోద్వేగాలు రెచ్చగొట్టే ఉద్రేకవేత్తలు ఉన్నారు.
ఏమైనా ఇదే మాట్లాడతారు.
ఆహా, మానవతారాయ్
డబ్బులు
ఇదే ఎప్పుడు
గారు వదిలేయండి.
రైతుల సమస్య గురించి మాట్లాడితే
కాంగ్రెస్ పార్టీ
నా క్వశ్చన్ స్ట్రైట్ క్వశ్చన్.
బీజేపీ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు?
అందుకే రుణమాఫీ విషయంలో 18,000 కోట్లు ప్రభుత్వం
ఇదే డైవర్షన్ అండి, ఇదే డైవర్షన్.
సుభాష్ గారు
మరి అదే విధంగా 22 లక్షల
మాట్లాడుతున్నారు ఎక్కడి డబ్బులు
ఒక నిమిషం.
పైసలు
పట్టుకొస్తా మళ్ళా
సుభాష్ గారు,
అదేవిధంగా రైతుకు ఈ దేశంలో ఏ ప్రభుత్వంలో కూడా ఇప్పుడు బడ్జెట్ పెరిగింది మేడం.
ఒక నిమిషం. మానవతారాయ్ గారు, స్ట్రైట్ క్వశ్చన్ అండి, స్ట్రైట్ క్వశ్చన్ అంటే
ఆల్రెడీ 50,000 కోట్లు తెచ్చిండ్రు మేడం, 10 నెలల్లో 50,000 కోట్లు తెచ్చిండ్రు.
ఈ బడ్జెట్ పెరిగింది, ఇప్పుడు 2,91,000 కోట్లకు చేరింది బడ్జెట్. ఈ బడ్జెట్ లో 72,000 కోట్లను కేవలం రైతులకే కేటాయించడం, అందులో 31,000 కోట్లు రైతు రుణమాఫీ కేటాయించడం, 15,000 కోట్లు రైతు భరోసా కేటాయించడం, పంటల బీమాకు ప్రకృతి వైపరీత్యాల మూలంగా పంటలు
ఏడా నెంబర్లు ఏది నాయనా ఏది?
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు.
వీళ్ళు నయా పైసా సాయం చేయని వాళ్ళు వీళ్ళు గతంలో బీఆర్ఎస్ వాళ్ళు. మొన్న వచ్చిన నల్గొండ వరదల్లో పంటకు 15,000 16,000 రూపాయల చొప్పున సాయం చేసినటువంటి ప్రభుత్వం మాది
మానవతారాయ్ గారు, పెట్టుబడి సాయం గురించి మానవతారాయ్ గారు, రుణమాఫీ ఒకటైతే రావాల్సినవి రైతులు ఎదురు చూస్తుంది ఒకటైతే, రైతు భరోసాకు సంబంధించి, బంధు కాదు భరోసాకు సంబంధించి అది ఎంతవరకు వచ్చింది, ఎప్పుడు ఇస్తారు అనేది. ఒకవైపు పంటలు వేసేది క్రమం స్టార్ట్ అవుతోంది, అయిపోయింది, మరి ఇంకెప్పుడు?
అయిపోయింది మేడం, నాట్లు అయిపోయినాయి.
ఇప్పుడు రైతులు పెట్టుబడి కోసం ఆశగా ఎదురు చూస్తారు, ఇది ఇంకా నంబర్ ఎక్కువ.
మేడం.
ఇప్పుడు రుణమాఫీ కొంతమందికి అవుతుంది, కొంతమందికి అవ్వదు, కొంతమంది తీసుకుంటారు, తీసుకోరు. కానీ పెట్టుబడి సాయం అయితే అందరు ఎక్స్పెక్ట్ చేస్తారుగా, ఎంత పంట వేస్తే అంత, ఎంత నష్టపోతే అంత.
తప్పకుండా రైతుకి ఇచ్చే 7,500 ప్రభుత్వ సాయం సరిపోదు. కాకపోతే వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి సాయం అయితే ప్రారంభించారు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది, కేసీఆర్ ప్రభుత్వం పేద రైతుల ముసుగులో
మా గురించి వదిలిపెట్టాయన, నువ్వెందుకు ఇవ్వాలంటే నువ్వు మళ్ళీ కేసీఆర్ అంటావు.
కాబట్టి దాన్ని
శ్రీనివాస్ గారు ఒక నిమిషం,
కేసీఆర్ ఎందుకు మేడం
నివారించడం
మనకు సమయం
మధ్యలో?
కోసమే, ఆ ఆర్థిక దోపిడీని నివారించడం కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
అయిపోతుంది, మధ్యలో మాట్లాడితే దానికి సమాధానం చెప్తారు వాళ్ళు మళ్ళీ.
తప్పకుండా పండగ
ఎప్పటి వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు రైతు భరోసా? మానవతారాయ్ గారు, ఎప్పటి వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు రైతులు?
దసరా పండగ తర్వాత రైతు భరోసా కార్యక్రమం ద్వారా దాదాపు వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారం
రైతు మానవతారాయ్ గారు, మానవతారాయ్ గారు,
ఆయన చెప్పింది చెప్తాడు అంతేగా, వాళ్ళు డైవర్షన్.
రైతులు ఉన్నారు.
మానవతారాయ్ గారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి
మల్లారెడ్డి లాంటి వాళ్ళని తర్వాత కుబేరుల్ని ఏరివేస్తే కొద్ది మంది రైతుల సంఖ్య తగ్గే అవకాశం ఉంది.
ఒక ఫైనల్ క్వశ్చన్, రైతు భరోసా ఎప్పటి వరకు కొలిక్కి వచ్చే అవకాశం ఎప్పటి వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు రైతులు?
తప్పకుండా రైతు 7,500 రూపాయల సాయాన్ని చేయడం ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అంటే మీరు క్లియర్ గా మిమ్మల్ని నమ్ముతున్నారు, మీరు ఇస్తారు అని అనుకుంటున్నారు, ఫలానా పర్టికులర్ టైంలో ఎప్పుడు వస్తుంది రైతు భరోసా?
పండగ తర్వాత కార్యక్రమం మేడం. పండగ తర్వాత
ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది, ఈ పంట నుండి స్టార్ట్ అవుతుంది.
దసరా పండగ లోపు రుణమాఫీ పూర్తయింది.
ఆగస్టు 15 పోయింది.
దసరా పండగ తర్వాత
ఈ దసరానండి వచ్చే దసరా,
ఆగస్టు ఒక్క నిమిషం, మాకు ఒక అవకాశం ఇవ్వాలి.
చూద్దామండి, చూద్దాం, వెయిట్ చేద్దాం. లేదు లేదు, సమయం
ఈ దసరానండి వచ్చే దసరా.
ఖరీఫ్ పంటకు తప్పకుండా వాళ్ళకు రైతు భరోసా రుణమాఫీ అందిస్తాం.
మీకు ఏది చేత కాదు అర్థమైపోయింది జనాల, కానీ మీకు చేత
అట్లా కాదు.
బీఆర్ఎస్ పార్టీ
కాదు అయిపోయింది.
Okay
అనుసరించినటువంటి తప్పుడు విధానాల్ని,
ఎన్ని
okay,
అవినీతిని కాంగ్రెస్ ప్రభుత్వం
డిసెంబర్ 9, August 15,
right right. Srinivas గారు అండ్
మాత్రం
దసరా, దీపావళి, Sankranti, ఇదే పని మీకు ఎవరు?
మానవతారాయ్ గారు, సుభాష్ గారు, thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు. ఒకటి, రైతు రుణమాఫీకి సంబంధించి ఆల్మోస్ట్ దసరా లోపు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి అని అంటున్నారు. ఆ తర్వాత రైతు భరోసాకు సంబంధించి కూడా పండగ తర్వాత ఒక క్లారిటీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. చూద్దాం, వెయిట్ చేద్దాం. And thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు శ్రీనివాస్ గారు అండ్ సుభాష్ గారు, మానవతారాయ్ గారు, thank you అండి. ఇది వాటి న్యూస్ అనాలిసిస్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.